రోడ్ల మీద నానా అవస్థలు పడి, అయ్యా మీరు చెప్పిన మాటే కదా, తెలంగాణ కన్నా అదనంగా వేతనం ఇస్తానన్నారు, కనీసం ఆ తెలంగాణ కన్నా అదనంగా వేతనం ఆ వేతనాన్ని అమలు చేయండి, గ్రాడ్యుటీ ఇవ్వండి అని అడుగుతూ, కొన్ని ఇప్పుడు కాదు కదా మేము అడిగేది, తెలంగాణలో 2021లో పెంచారు, 2021 నుంచి మీరు అదనంగా ఇస్తానన్నారు కదా ఇవ్వండి అని అప్పటి నుంచి అడుగుతున్నాం. అప్పటి నుంచి మీరు పట్టించుకోకపోబట్టే కదా ఈ రోజున నిరవధిక సమ్మెలో దిగాము. ఈ సమ్మెలో ఉండగా కూడా మీ మనసు అసలు కరగకపోవడం అనేది ఇది చాలా విచారకరమైన విషయం, చాలా బాధాకరమైన విషయం. ఈరోజు 1,00,000 మంది గొంతులు ఈ రోజున మా సమస్య పరిష్కరించమని అడుగుతుంటే మీ ఒక్క గొంత మోగగా ఉండడం అనేది అది కూడా మీరు ప్రజల సంక్షేమం, మహిళల సంక్షేమం అని గద్దెనెక్కి మేము ఓట్లేస్తే గెలిచి మా సమస్యల కోసం మా అమ్మల్ని ఉద్ధరిస్తామని మీరు గద్దెనెక్కి కనీసం అక్క చెల్లెమ్మలు ఇలాగ రోడ్ల మీద ఉన్నారు అని ఒక మానవత్వం అనేది మీకు లేకుండా ఆ మౌనం అనేది వీడి కనీసం anganvadi ఆ తెలంగాణ కన్నా అదనంగా ఏదైతే వేతనం ఇస్తానన్నారో ఆ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాము. సీఎం స్థాయిలో ఉండి మీకు అసలు చలనం లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. చరణ్ గారు, ఇన్ని రోజుల నుంచి చేస్తున్నాం, ఇదివరకు మీకు కూడా ఎన్నోసార్లు ఇచ్చాము, ఇప్పుడు ఈ రోజున కరెక్ట్ టైం కాదని అడుగుతున్నారు. కొన్ని కరెక్ట్ టైం ఏదో మీరు చెప్పండి. కరెక్ట్ టైం కాదని అడుగుతున్నారు. మేము చాలా కరెక్ట్ టైంలోనే అడిగాం, అప్పుడే మా సమస్యను పరిష్కరిస్తే ఈ రోజున రోడ్డును ఎక్కం కదా మేము. ఈ రోజున మీ నిర్లక్ష్యం వల్ల, మీ నిరంకుశ వైఖరి వల్ల మేము రోడ్లు ఎక్కాల్సి వచ్చింది. ఈ రోజున మేము సమ్మెలోకి వచ్చామంటే దాని పూర్తి బాధ్యత మీ ప్రభుత్వానికి, మాది కాదు. మమ్మల్ని ఇలా రోడ్ల పాలు చేసి మేము ఇలా బాధపడేలా చేసేది మీ ప్రభుత్వమే. కాబట్టి రానున్న కాలంలో మీ ప్రభుత్వం దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇప్పటికైనా సరే మీ మౌనం వీడి అంగన్వాడీలేమి గొంతమ్మ కోరికలు కోరట్లేదు, న్యాయమైన డిమాండ్ అడుగుతున్నారు. కనీస వేతనం మీరిస్తానన్న తెలంగాణ కన్నా అదనంగా వేతనం, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో మా పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తాము, ఆ పరిణామాన్ని మీరు తట్టుకోలేకుండా ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.